అన్న అన్న నేను హౌసింగ్ బోర్డు నుండి మాట్లాడుతా అన్న.
Housing board
Jammikunta housing board నుండి అన్న.
ఎవరమ్మా?
అన్న హౌసింగ్ బోర్డు నుండి అన్న, జమ్మికుంట.
ఎవరు అంటారు హౌసింగ్ బోర్డు అంటే?
నీలా అన్న.
చెప్పమ్మా.
ఇంతకుముందు వచ్చిల్లు అన్న, పేపర్ రాసుకున్నారు సుదర్శన్ వాళ్ళు, జోర్క సుర మహేష్ సుదర్శన్ వాళ్ళు వచ్చిళ్ళు, పేపర్ రాసుకున్నారు అన్న.
ఎవరు?
తర్వాత వాళ్ళ బయట పోయి మాట్లాడుకొని రేపే ఇస్తాం ఎల్లుండి ఇస్తాం అని మళ్ళీ లొల్లి చేసిళ్ళు అక్కడ. నువ్వే వద్దన్నవాట అన్న పైసలు ఇచ్చుడు.
ఇవాళ ఏమని చెప్పినామమ్మా, రాసుకోని ఇవాళ ఇచ్చేయరని చెప్పిన లక్షలు
మరి ఇయ్యలేదన్నా, నువ్వు ఇయ్యకని చెప్పినవాట అన్న. మరి
గుట్టల కానీ లంచం పడుకోరు. నేను ఎందుకు ఇవ్వద్దని చెప్తామా? నేను ఇయ్యాలనే పంపించేవాడిని. దొంగ లంచాలు తమాషాలు తగ్గుతారు ఈ లంచం.
మరి మందు తాగి సావన్నా అన్న, మీ ఇంటికి వచ్చి సావన్నా, మరి ఎక్కడికి పోయి సావాలి నేను నా బిడ్డ?
నువ్వు నువ్వు నా ఇంటికి చేస్తావు
నువ్వే కదా అన్న అక్కడ ఆపిచ్చింది నువ్వే కదా. నేను కేసు పెడితే నువ్వు, నేను సిఐ దగ్గర, ఎస్పీ దగ్గరకి, ఎస్ఐ దగ్గర, ఏసీపీ దగ్గరికి అన్న నేను చెప్పేది వినన్నా.
ఎక్కువ మాట్లాడకమ్మా. నువ్వు సీఐ గారికి మాట్లాడతావా? నేను చెప్పదానికి మాట్లాడు.
హైదరాబాద్ నేను క్యాంపు కాడికి పోతే సురేందర్ రెడ్డి తోటి మీరు మాట్లాడుకోర్రి అని చెప్పిండు.
నేను చెప్పదానికి నేను చెప్ప నేను చెప్పదాకినమ్మా. నా దగ్గర డిఎస్పీ చెప్పిండు రెడ్డి కథం చేయని చెప్తే ఆ రాజేశ్వరరావుతో మాట్లాడినా ఆ రవి ఆ రవి అంటే హృదయాల మెడికల్ స్టోర్ ఆయన ఆ పినాడు ఫోన్ చేసిండు. ఫోన్ చెప్పి అలా ఫోన్ రా అని చెప్పిన పోయి ఆ ధమ్ముకుని డాక్టర్తో మాట్లాడుకొని లక్ష రూపాయలు ఇచ్చుకొని మిగతా లక్ష యాభై రూపాయలు ఆ ఆ కోర్టులో మాట్లాడుకొని అవి పిటిషన్ వచ్చిన తర్వాత ఖతం చేసుకోవాలని చెప్పి ఇవాళ ఇచ్చేయరు అని చెప్పి చెప్పి పంపించాను. నేను ఇయ్యద్దాని కాదు, గుద్దల దాంట్లో లంచం పడుకోరు రేపు పొద్దున పనికి రేపు పొద్దున.
మరి ఇప్పుడు జరిగిందన్న ఇక్కడ ఇక్కడ తన్నుకునే ఉపాయం అయింది. వాళ్ళు పైసలు ఇయ్యలేదు, సురేందర్ అన్న ఇయ్యకన్నా అన్నాడు. అక్కడికి పోతానో క్యాంపులో పోతానో నువ్వే ఆపు అని చెప్తావు.
నేనమ్మా నేను చెప్పదాకినా నువ్వు నాకు
నీకేం అన్యాయం చేసినామన్నా మేము? నీకు మేము ఏం అన్యాయం చేసినాం?
నేను మాట్లాడినా కట్ చేయనా? నేను చెప్పదాకినా నాకు చెప్పింది ఇప్పుడే కదా. నేను ఫోన్ చెప్తావు లంచాలకు.
మందు పట్టుకొని రావన్నా అన్న, మరి మీ ఇంటికి రావన్నా, నేను అక్కడ పోలీస్ స్టేషన్ పోయి సావన్నా, నా బిడ్డకు నేను పోసుకో అన్నా.
నా ఇంటికి నా ఇంటికి వచ్చి సావు బెదిరిస్తాను అదే అన్నా నువ్వు
బెదిరిస్తామా? నీకేమవసరం మధ్యలో మాట్లాడతావు నువ్వు?
చిల్లర.